హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మొన్న మంగళవారం వచ్చేసి శ్రీకాళహస్తికి వెళ్ళాము. ఇంకా ఇది వచ్చేసి సోమవారం నైట్ తీసిన వీడియో అండి. నేను మంగళవారం అంటే పొద్దున్నే పిన్నోళ్ళు కాళహస్తి వెళ్తున్నామంటే ముందు రోజు అంటే సోమవారం నైటు ఇల్లు మొత్తం నీట్గా తుడిచేసి మంచిగా మాప్ పెట్టేశాను. ఆరేలోపు ఇలాగా ఒక 5 మినిట్స్ అలాగా బ్రేక్ తీసుకున్నాను. ఈ సమ్మర్లో ఎంతసేపు ఆరుతుంది, 5 నిమిషాలు చాలు. ఇంకపోతే ఏంటంటే పిన్నోళ్ళు మా చెల్లెలోళ్ళు కాళహస్తి వెళ్దాం అనుకున్నారు. వాళ్ళు నిన్నే నాకు చెప్పారు, సండే రోజు చెప్పారనమాట. సండే రోజు ఈవినింగ్ ఫిక్స్ అయ్యాము, నేను వస్తానని చెప్పేసరికి మొత్తానికి ఏంటంటే పొద్దున్నే 4:30కి అంతా బయలుదేరదాం అనుకున్నాము. పొద్దున్నే బయలుదేరాలంటే మనం కొంచెం 4:30 అంటే కొంచెం ఎర్లీగా లేవాలి కదా, అందుకని ముందు రోజు నైటే బట్టలు ఎక్కడికైనా నేనేంటంటే పొద్దున్నే వెళ్ళాలనిపించినప్పుడు పొద్దున మన జర్నీకి కావాల్సిన బట్టలు అవన్నీ రెడీగా ముందే తీసి పెట్టుకుంటాను. అప్పుడప్పుడు లేచి హడావిడిగా నిద్రమత్తులో అన్నీ వెతుక్కోకుండా ఈ సమ్మర్లో ఇట్లాగా వెయిట్లెస్గా ఉండే చీరలు అయితే బెటర్ అనిపించింది, అందుకనే దీన్ని సెలెక్ట్ చేసుకున్నాను. ఇంకపోతే ఈ చీర సెలెక్ట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇంకా కిచెన్లోకి వెళ్ళి గిన్నెలు కడగాల్సింది ఉంది. పొద్దున్నే ఏం పనులు లేకపోతే నిద్ర లేవంగానే ఫ్రెష్ అయిపోయి మంచిగా పూజ చేసేసుకొని తొందరగా వెళ్ళిపోవచ్చు. ఇవన్నీ ఎక్కడ పనులు అక్కడ పెట్టుకున్నామంటే ఇంకా ముందు వేయాల్సి వస్తుంది. ఇవి ఎక్కడెక్కడ వదిలేసి పడుకున్నా కూడా నిద్ర పట్టదు నాకైతే. అందుకని వంటగదిలోకి వచ్చేసి గిన్నెలు మొత్తం కడిగేసి నీట్గా ఈ ప్లాట్ఫామ్ మొత్తం క్లీన్గా కడిగేశాను. ఇంకా ఈ డస్ట్బిన్ కవర్ ఒకటి తీసుకెళ్ళి బయట డస్ట్బిన్లో పడేయాలి, ఈ వేస్ట్ వచ్చేసి. ఇంక ఇక్కడ పని అయితే అయిపోయింది. ఇప్పుడు ప్రశాంతంగా పడుకొని నిద్రపోవచ్చు అనిపించింది. ఇంకొక విషయం మర్చిపోయాను, చీర తీసుకున్నాను కానీ గాజులు తీసుకోలేదు. మన దగ్గర ఉన్న వాటన్నిటిలో ఎతకాలి ఇప్పుడు, దీనికి కూడా ఇంకొంచెం టైం పడుతుంది. లాస్ట్ టైం కబోర్డు సర్దినప్పుడు గాజులన్నీ మళ్ళీ పెట్టుకుందాంలే అని చెప్పి ఇలాగా ఈ ప్లాస్టిక్ బౌల్లో అయితే వేసాను. ఎప్పుడైనా పని అప్పుడప్పుడు చేసేస్తే అవుతుంది, కానీ నేనైతే మళ్ళీ చేద్దాంలే ఇంకొకసారి సర్దుదామని అక్కడ పెట్టానంటే ఇంకా మర్చిపోతాను. ఇంక ఈ గాజులు ఇందులో వేసాను కదా, ఇంక అంతే పోయాయి, అప్పటి నుంచి ఇప్పటికీ ఇలాగే ఉండిపోయాయి. మొత్తానికి అన్ని గాజుల్లో ఒక 6 ఎర్ర గాజులు అయితే ఏరాను. రెడ్ కలర్ అయితే బాగుంటాయి కదా, అసలు నా చీరకు కూడా మ్యాచ్ అవుతాయి అనిపించింది, ఇంకా కొంచెం శుభప్రదంగా కూడా ఉంటుంది అనిపించింది. ఇంకా వీటికి గోల్డ్ కలర్ ప్లెయిన్ అయితే సెట్ చేశాను. పొద్దున్నే 3ంటికి అలారం పెట్టేసి నేను నిద్ర లేచేసరికి 3:30 అయింది. నిద్ర లేచిన తర్వాత బయట క్లీన్ చేసేసి ముగ్గు పెట్టేసి ఇంట్లో మొత్తం తుడిచి చిమ్మేసి ఆ తర్వాత ఫ్రెష్ అయిపోయి మంచిగా రెడీ అయిపోయి పూజ చేసేసి ఒక స్ట్రాంగ్ కాఫీ తాగేసి పిన్నోళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళిపోయాను.
ఇంకా పావు తక్కువ 5 అయింది ఇప్పుడు టైము. ఇప్పుడే స్టార్ట్ అయ్యామన్నమాట. మనకి ఇక్కడ నుంచి అంత కాళహస్తి దగ్గరే కాబట్టి 5కి బయలుదేరిన 6:30కి అంతా వెళ్ళిపోవచ్చు. కాకపోతే ఏంటంటే పొద్దున్నే కదా, చీకటిగా ఉంది, లారీలు అవి కూడా ఎక్కువ ఉన్నాయి రోడ్డు నిండా, అందుకని కొంచెం నెమ్మదిగానే వెళ్ళాము వెళ్ళేటప్పుడు. ఇంకపోతే ఈరోజు ఏంటంటే మా చెల్లెలు వాళ్ళు ఇద్దరు రాహుకేతు pooja చేయించుకోవాలనుకుంటున్నారు. ఇంక నేను కూడా అలాగే పూజ చేయించుకుంటే సరిపోద్దిలే అనుకున్నాను. ఎప్పుడో చాలా సంవత్సరాలు అయింది నేను రాహుకేతు pooja చేయించుకొని. కాళహస్తిలో రాహుకేతు pooja చేయించుకుంటే చాలా మంచిదంట. మనకి ఏ చిన్న చిన్న గ్రహ దోషాలు కానీ ఏ ఉన్నా కూడా ఏం చేసినా ఒక్కోసారి కలిసి రాదు కదా. అలాంటివి ఏమన్నా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా మనకు తెలియదు కదా దేనికి ఎందువల్ల ఇలా జరుగుతున్నాయని. ఇంకా ఈ పూజ చేయించుకుంటే కొంచెం బెటర్గా ఉంటుందని చెప్పి అందరూ అంటారు. అన్ని విధాల మంచిది అని చెప్పి చేయించుకుంటారు. మంచి ఫేమస్ కదా మనకి రాహుకేతు pooja కాళహస్తిలో, అందుకని నేను చేయించుకుందాం అనుకున్నాను. ఇంకా మా పిన్ని బాబాయ్ ఏమో ఒట్టిగా దర్శనానికి వెళ్తారు, మేము మాత్రమే పూజ చేయించుకుంటాము. ఇంకా మొత్తానికి వచ్చేసి ఇప్పుడు 6:40 అవుతుంది టైము. కాళహస్తి దగ్గరకు వచ్చేసాము, టెంపుల్ దగ్గరలోకి. సమ్మర్లో పొద్దున్నే బయలుదేరడమే బెటరు ఇలా దగ్గర ఊర్లకైతే, ఎందుకంటే కొంచెం వెలుతురు వచ్చేసరికి వెళ్ళిపోతాము. ఇంకా జనాలు కూడా తక్కువ మంది ఉంటారు కాబట్టి మనకి పూజ తొందరగా అయిపోద్ది, దర్శనం కూడాను. లేట్ చేసామంటే మనకి క్యూ లైన్లో కూడా నించోలేము, వేడికి పూజ చేయించుకోవాలన్నా మనకు అంత కాన్సన్ట్రేషన్గా కూర్చోలేము. ఈ మధ్య ఏందో బాగానే కలిసి వస్తున్నట్టుంది నాకు. అంటే ఏదో అనుకోవాకండి, టెంపుల్స్కి వెళ్ళేదానికి అనుకోకుండా వెళ్ళిపోతూ ఉన్నాను. లాస్ట్ టైం ఏంటంటే అరుణాచలం అంటే అగ్నిలింగం కదా, అక్కడికి వెళ్ళాము. ఇంకా అక్కడికి వెళ్ళి ఖచ్చితంగా నెల రోజులు కూడా కాలేదనుకుంటా. లాస్ట్ మంత్ 18th ఏమో మేము వెళ్ళింది, పిన్ని మేము. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు కాళహస్తి, ఇక్కడ వచ్చేసి వాయులింగం కదా. శివయ్య దయ వల్ల 20 రోజులే, దగ్గర దగ్గర 20 రోజుల్లో 2 టెంపుల్స్కి అయితే వచ్చాను. ఫేమస్ టెంపుల్స్కి స్వామి దర్శనం అయితే చేసుకున్నాను. చాలా లక్కీ అనిపించింది. అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళామంటే ఏదైనా ఆయన దయ ఉంటేనే, అప్పుడప్పుడు ఆయన పిలిచినట్టే వచ్చాను నేను ఇవాళ అయితే. ఇంకా మొత్తానికి మేము పూజ చేయించుకోవడానికి అయితే లోపలికి వెళ్ళాము. ఇంకా పూజ టికెట్ వచ్చేసి రాహుకేతు పూజకి 500 టికెట్ ఒకటి, 750 ఒకటి ఉంది బేసిక్వి. ఇంకా అంతకన్నా కాస్ట్ ఉన్నాయి కానీ 500కి వెళ్తే ఏంటంటే మనము నార్మల్గా పూజ అయిపోయిన తర్వాత ఫ్రీ దర్శనానికి అయితే పంపిస్తారు. ఫ్రీ దర్శనం లైన్లో నుంచి దర్శనానికి పంపిస్తారు. 750ది కానీ తీసుకుంటే మనము మనకి టికెట్ ఉంటుంది కదా దర్శనానికి, 50 రూపీసో ఎంతో అనుకుంటా టికెట్, అది కూడా నేను గమనించలేదు. ఆ లైన్లో నుంచి పంపిస్తారు. కానీ మేము 500 టికెటే తీసుకొని పూజ చేయించుకోవడానికైతే వెళ్ళాము. పూజ అయిపోయిన తర్వాత ఫ్రీ దర్శనంలో నుంచే దర్శనానికి కూడా వెళ్ళేసి మొత్తానికి 9 అయిపోయేసరికి బయటకు వచ్చేసాము. పిన్నోళ్ళు ఏంటంటే 8:30 కల్లా వచ్చేసారంట దర్శనం అయిపోయి. చాలా బాగా జరిగింది దర్శనం అయితే, పూజ కూడా చాలా బాగా జరిగింది. పొద్దున్నే కాబట్టి జనాలు తక్కువ మంది ఉన్నారు. స్వామివారి దగ్గర అయితే కొంచెం రద్దీగా అనిపించింది, కానీ అమ్మవారి దగ్గరికి వచ్చేసరికి ఇంకా మనల్ని క్యూ లైన్లోంచి మామూలుగా అయితే జనరల్గా లాగేస్తారు పక్కకి, అట్లా ఏం లేదు. మాకు నచ్చినంతసేపు ఉండేసి మంచిగా దండం పెట్టుకొని వచ్చాము. ఇక మొత్తానికి 11 అయ్యేసరికి నెల్లూరుకి అయితే రీచ్ అయిపోయాము. పిన్నోళ్ళ ఇంటి దగ్గరికి వచ్చాము. పిన్ని ఏంటంటే వీళ్ళు చెప్పారు రాహుకేతు పూజ చేయించుకున్న వాళ్ళు డైరెక్ట్గా ఇంటికి వెళ్ళాలి, అందుకని అక్కడ పైకి అంటే ఫస్ట్ ఫ్లోర్లో వాళ్ళు ఉండేది, ఇంట్లోకి రావద్దులే కిందే ఉండి ఇక్కడ నుంచి వెళ్దు అంటే సరే ఖాళీగా ఉండం ఎందుకులే అని చెప్పి కరివేపాకు అయిపోయింది. బాబాయ్ వాళ్ళు ఇక్కడ చెట్లు వేస్తున్నారు చూడండి అపార్ట్మెంట్ పక్కన. ఇంకా ఈ చెట్టు కింద కూర్చొని కరివేపాకు అయితే కోసుకుంటా ఉన్నాను. అమ్మమ్మ మేము వచ్చేసరికి వంట చేసేసింది. ఇంకా నేను కూడా ఇక్కడ నుంచే బాక్స్ పట్టుకెళ్ళిపోయి ఇంటికి వెళ్ళి తినేసి రెస్ట్ తీసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.